నమస్తే సదావత్సలే మాతృభూమి మిత్రులందరికీ స్వాగతం. నేను ఈరోజు ఒక గొప్ప విషయాన్ని చెప్పాలనుకుంటున్నాను. అదేమంటే, ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి స్థానికులు ఎవరైతే స్థానికులు ఉన్నారో వాళ్ళు హిందూ వారసత్వానికి సంబంధించి, ముఖ్యంగా తమిళ హిందూ వారసత్వానికి సంబంధించిన వాళ్ళన్న విషయాన్ని ఈరోజు మీకు తెలియజేయాలనుకుంటున్నాను. మిత్రులరా, ప్రపంచవ్యాప్తంగా మీరు ఎక్కడ చూసినా కూడా హిందూ అంటే సనాతన సంస్కృతి సాంప్రదాయ వారసత్వాలే మీకు కనబడుతుంది. అటువంటి వాటిలో అబోరిజినల్స్ అంటారు, అంటే స్థానికులను వాళ్ళు ఆ పేరుతో పిలుస్తారు. వాళ్ళని ఈ ఎవరైతే ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి శ్వేత జాతీయులు పూర్తిగా వాళ్ళని నాశనం చేసేసారు. ఇప్పుడు వాళ్ళను పూర్తి స్థాయిలో వాళ్ళకి డబ్బులు ఇచ్చి మీరు తాగి తూలి పడి ఉండండి, మీ అస్తిత్వాన్ని కోల్పోండి, మీకు మేము మోసం చేస్తాము అని చెప్పి ఇంకొక రకంగా వాళ్ళని నాశనం చేస్తున్నారు. వాళ్ళ తెగలన్నీ కూడా ఇప్పుడు నాశనం అయిపోతున్నటువంటి పరిస్థితి. మిత్రులారా, నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. హిందూ జాతీయవాదం కోసం చేస్తున్న పోరాటంలో మీరందరూ సహకరించండి. ఈ ఛానల్ అభివృద్ధికి మీ వంతు సహకారం చేయండి. ఆ విధంగా చేస్తే హిందూ ధర్మం కోసం నేను చేసే పోరాటానికి మీ సహకారము అందిస్తే ఇంకా ద్విగుణీకృత ఉత్సాహంతో పనిచేస్తానని తెలియజేస్తున్నా. మిత్రులారా, రెండు వేల పదమూడులో ఒక జీనోమ్ స్టడీ జరిగితే పదకొండు పర్సెంట్ వాళ్ళ యొక్క జీనోము భారతీయ తమిళ హిందువులతో అనుబంధం కలిగి ఉన్నదనే విషయాన్ని మనకు తెలుస్తోంది. భారతదేశానికి సంబంధించిన డాక్టర్ రామమూర్తి రెండు వేల పదహైదులో ఆస్ట్రేలియాలో ఇన్స్పిరేషన్ మెడల్ తీసుకున్నాడు ప్రభుత్వం నుంచి. ఆ ప్రభుత్వం నుంచి ఆయన కొన్ని పరిశోధనలు చేస్తే చాలా విషయాలు బయటపడాయి. నగరం, తర్వాత మంగై, తర్వాత ఎంగ, అంగ, మదులై, ఇటువంటి పదాలన్నీ కూడా వాళ్ళ స్థానికమైనటువంటి ఆదివాసీ తెగలు ఎవరైతే స్థానికమైన ఆస్ట్రేలియా ప్రజలు వాడేటువంటి భాష వాడుతుండేవాళ్ళు. వీళ్ళు భారతదేశానికి సంబంధించిన శైవ మతాన్ని పూర్తిగా అవలంబించే పద్ధతిలోని శివతాండవాన్ని వాళ్ళు పాడు వాళ్ళు నృత్యం చేస్తారు. అంటే పాట ఉండదు కానీ శివతాండవం ఏ విధమైనటువంటి ధ్వని, ప్రతిధ్వని, తర్వాత తాళము ప్రక్రియలు ఉంటాయో ఇవన్నీ కూడా వాళ్ళు చేసేటువంటి ఆ నృత్య విధానంలో ఉంటుంది. అంతేకాకుండా శివుడి యొక్క ఎలాగైతే మనము విభూది పట్టీలు పూస్తామో అదే మాదిరిగానే నూటికి నూరు శాతము ఈ ఈ తెగ వాళ్ళు ఏదైతే అబోరిజినల్స్ అంటే ఆదివాసీ ఆస్ట్రేలియాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒంటి ఒంటి నిండా తెల్ల పట్టీలు పూసుకొని తన శివతాండవ నృత్యానికి ప్రతీకైనటువంటి వాళ్ళ స్థాయిలో నృత్యాన్ని చేయడం జరుగుతుంది. ఇంకొక ముఖ్యమైన విషయం తెలియజేస్తాను మిత్రులరా. ఏ ఏదైతే ఈ శివతాండవానికి సంబంధించినటువంటి విషయ నృత్యం చేస్తారనేటువంటి వాళ్ళు వీళ్ళు కూడా మన హిందువుల లాగానే అక్కడ ఉల్రురు ఉల్రురు అనేటువంటి ఒక మౌంట్ కైలాష్ లాంటి పర్వతాలను పవిత్రమైనది భావించి దాన్ని వాళ్ళు ఆరాధన చేస్తారు, పూజ చేస్తారు, వాళ్ళ స్థాయిలో వాళ్ళు చేస్తారు. మౌంట్ ఉల్రురు ఉల్రురు అనేటువంటి దాన్ని మనం ఎలాగైతే మౌంట్ పర్వతము కైలాస పర్వతాన్ని ఎలాగైతే మనం పూజిస్తామో వాళ్ళు అలాగే మౌంట్ ఉరూరు ఉల్రురు అనే పర్వతాన్ని కూడా పూజిస్తారు. ఈ ఆధారాలన్నీ బట్టి తెలిసిన విషయం విషయం ఏమంటే వాళ్ళు పూర్వకాలంలో భారతదేశము లేదా సనాతన సంస్కృతి సాంప్రదాయానికి ప్రతీకలైనటువంటి వాళ్ళు, ముఖ్యంగా తమిళ తమిళ హిందూ సాంప్రదాయానికి ప్రతీకమైనటువంటి వాళ్ళని తెలుస్తుంది. కెప్టెన్ ఆర్థర్ ఫిలప్ అనేటివాడు పదిహేడు ఎనభై ఎనిమిదవ సంవత్సరంలో ఆస్ట్రేలియాని కనుక్కొని మాథ్యూ ఫిలాండర్స్ అనేవాడు పద్దెనిమిది వందల మూడులో దానికి ఆస్ట్రేలియా పేరు పెట్టిన తర్వాత అక్కడ ఉన్నటువంటి ఈ సజీవమైనటువంటి ఏది స్థానిక ఆదివాసీ ఆదివాసీ తెగలన్నీ పూర్తిగా వాళ్ళని చెరబట్టి నాశనం చేయడం జరిగింది. ఇప్పుడు వాళ్ళందరూ చాలా సంఖ్య తగ్గిపోవడం జరిగింది. ఇప్పుడు ఇది చేస్తున్నటువంటి ప్రభుత్వం ఏమంటే మీకు మేసం మేము మోసం చేశాము, మీకు కష్టం చేశామని చెప్పి వాళ్ళని ఇప్పుడు వాళ్ళకి పని చేయకనే డబ్బు ఇచ్చి వాళ్ళందరి చేత తాగుబోతులుగా బానిసల్లాగా తూగి వాళ్ళు పడిపోయి వాళ్ళ సంతానం అంతా కూడా నశించిపోయే విధంగా ఇంకొక రకంగా కూడా వాళ్ళని చెరబడుతున్నది శ్వేతజాతి ప్రభుత్వం తెలియజేస్తున్నా. కాబట్టి ప్రపంచంలో హిందూ తత్వము విశ్వవ్యాప్తమని తెలుసు తెలియజేస్తున్నాను. అదేవిధంగా ఆస్ట్రేలియా ఏదైతే ఉందో అది చంద్రశేఖర సరస్వతి ఒకసారి అన్నారు, ప్రభు మన గౌరవనీయులు పూజ్యులు చంద్రశేఖర సరస్వతి స్వామీజీ ఆస్ట్రేలియా అంటే అస్త్రాలయం అని కూడా అన్నారు. ఇది కూడా నిజం కావచ్చు అనే విషయం తెలియజేస్తున్నా. భరత్ మాతాకి జై, జై శ్రీరామ్.